Hi friends, welcome back to our channel. So friends, మీ యొక్క మొబైల్లో ఇంటర్నెట్ తొందరగా అయిపోతుందా? సో అయితే దానికి సంబంధించి త్రీ హిడెన్ సెట్టింగ్ కంప్లీట్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ సెట్టింగ్ చేశారనుకోండి, కంప్లీట్గా మీ మొబైల్ డేటా అనేది ఎంత వాడినా మీకు సో తొందరగా అయిపోవడం జరగదు అనమాట. సో ఆ సెట్టింగ్స్ ఏంటి, వాటికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకోబోయే ముందు నా పేరు సంతోష్, మీరు చూస్తున్నారు fast time tech YouTube channel. Friends, మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ సెక్షన్లో గుడ్ వీడియోని కామెంట్ చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. So friends, అందుకోసం మీరు ముందుగా చేయాల్సిన ఫస్ట్ వన్ సెట్టింగ్ వచ్చేసి, సో మన మొబైల్లో సో మీరు మొబైల్ డేటా ఆన్ చేసి ఉంటే నైట్ పడుకునేటప్పుడు పొద్దున లేచి చూసేసరికి రకరకాల నోటిఫికేషన్స్, అలాగే వాట్సాప్ సంబంధించిన మెసేజ్ కావచ్చు, ఈ విధంగా మనకు వస్తూ ఉంటాయి అన్నమాట నోటిఫికేషన్స్. అయితే ఈ విధంగా మీ యొక్క మొబైల్ డేటా అనేది ఆటోమేటిక్ అయిపోవడం జరుగుతుంది. ఆ విధంగా కాకుండా ఆటోమేటిక్గా ఎలాంటి యాప్స్ అయినా వీడియోస్ అయినా అప్డేట్ అవ్వకుండా, అలాగే దానికి సంబంధించిన సెట్టింగ్ ఆఫ్ చేసి మీకు సంబంధించిన మొబైల్ డేటా అనేది మీరు డే మొత్తం యూజ్ అనేది చేయొచ్చు అనమాట. అందుకోసం ఫస్ట్ వన్ సెట్టింగ్ వచ్చేసి సో అందుకోసం ఫస్ట్ వన్ సెట్టింగ్ వచ్చేసి మీరు ముందుగా ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీ లోగో పైన ట్యాప్ చేయండి. లోగో పైన ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ సెట్టింగ్ ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ స్క్రోల్ డౌన్ చేస్తే ఇక్కడ మనకు సెట్టింగ్ ఆప్షన్ ఉంటుంది. వన్స్ ఇక్కడ సెట్టింగ్స్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మనకు నెట్వర్క్ ప్రిఫరెన్స్ అనే ఆప్షన్ ఉంటుంది. వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ యాప్స్ డౌన్లోడ్ ప్రిఫరెన్స్, అలాగే ఆటో అప్డేట్ యాప్స్, అలాగే ఆటో ప్లే వీడియోస్ అనే త్రీ సెట్టింగ్స్ ఉంటాయి అన్నమాట. వన్స్ మీరు యాప్ డౌన్లోడ్ ప్రిఫరెన్స్ అంటే యాప్స్ డౌన్లోడ్ కావడానికి మీరు ప్రిఫరెన్స్ దేనికి ఇస్తున్నారు దానిపైన ఇక్కడ మనకు అడుగుతుంది అనమాట. ఓవర్ ఎనీ నెట్వర్క్ అంటే సో మీ మొబైల్ డేటా కావచ్చు, మీకు వైఫై కనెక్ట్ అయినప్పుడు కావచ్చు, ఆటోమేటిక్గా సో అవి డౌన్లోడ్ అది అవ్వడం జరుగుతుంది అన్నమాట. ఆ విధంగా మీ యొక్క మొబైల్ డేటా అనేది తొందరగా అయిపోవడం జరుగుతుంది. ఆ విధంగా కాకుండా ఇక్కడ ఆస్క్ ఎవ్రీ టైం పెట్టుకుంటే కంప్లీట్గా సో మీకు మీరు పర్మిషన్ ఇచ్చేదాకా ఎలాంటి అప్లికేషన్ అనేది డౌన్లోడ్ అనేది కావాలన్నమాట. ఇది ఫస్ట్ వన్. అలాగే మనకు ఆటో అప్డేట్స్ యాప్స్ అనే ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ చూడండి, అప్డేట్ ఓవర్ వైఫై, మీకు వైఫై కనెక్ట్ అయినప్పుడు ఆటోమేటిక్గా అప్లికేషన్స్ అప్డేట్ అవ్వాలా, లేదా do not auto updates apps అంటే మీరు అప్డేట్ చేసేంత వరకు యాప్స్ అనేది అప్డేట్ అవ్వకూడదు అనుకుంటే ఇక్కడ do not auto update apps ని ఆన్ చేసుకోండి. సో ఈ సెట్టింగ్ పైన క్లిక్ చేసేసి ఆటోమేటిక్గా మీరు అప్డేట్ చేసినప్పుడు మాత్రమే అప్లికేషన్ అనేది అప్డేట్ అనేది కావడం జరుగుతుంది. లేకపోతే ఆటోమేటిక్ అప్డేట్ పెడితే మీ యొక్క మొబైల్ డేటా అనేది సో ప్లే స్టోర్లో ఆటోమేటిక్గా కొన్ని యాప్స్ అనేవి బ్యాక్గ్రౌండ్లో అప్డేట్ అనేది అవుతూ ఉంటాయి అనమాట. దాని ద్వారా మీ యొక్క మొబైల్ డేటా తొందరగా అయిపోవడం జరుగుతుంది. సో వీటిని మీరు do not auto update apps అనేది ఆన్ చేసుకోండి. దాని తర్వాత మళ్ళీ మీరు బ్యాక్ వచ్చేసి సో సెట్టింగ్ అనేది ఓపెన్ చేయండి. మీ మొబైల్లో సెట్టింగ్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ కొంచెం స్క్రోల్ డౌన్ చేస్తే మనకు యాప్స్ సెక్షన్ ఉంటుందన్నమాట. వన్స్ యాప్స్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత యాప్ మేనేజ్మెంట్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ రకరకాల అప్లికేషన్ మన మొబైల్లో ఉన్నటువంటి ఆల్ అప్లికేషన్స్ ఇక్కడ కొంచెం కొంచెం మొబైల్ డేటా అనేది కన్జ్యూమ్ చేస్తూ ఉంటాయి అన్నమాట. ప్రతి ఒక్క అప్లికేషన్ మొబైల్ డేటాని కన్జ్యూమ్ చేస్తూ ఉంటుంది. ఆ విధంగా కాకుండా సో ఇక్కడ నుంచి మీరు ప్రతి ఒక్క అప్లికేషన్కి నేను ఒక యాప్కు మీకు మొబైల్ డేటా అనేది బ్యాక్గ్రౌండ్లో ఆఫ్ చేసి చూపిస్తాను. ఆ విధంగా ప్రతి ఒక్క అప్లికేషన్కు మీరు ఆఫ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. దీని ద్వారా మీ యొక్క మొబైల్ డేటా మీకు డే మొత్తం యూజ్ అయ్యేటట్టు సో డే మొత్తం రావడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ పర్పస్ కోసం మనం యూట్యూబ్ అనేది ఎక్కువగా వాడుతూ ఉంటాం, అలాగే క్రోమ్ బ్రౌజర్ కావచ్చు, రకరకాల అప్లికేషన్స్ కావచ్చు. సో ఈ విధంగా వాడినప్పుడు అవి ఎక్కువగా మనకు బ్యాక్గ్రౌండ్లో మొబైల్ డేటా తీసుకోవడం జరుగుతుంది. అందుకోసం ఫర్ ఎగ్జాంపుల్ పర్పస్ కోసం ఇక్కడ యూట్యూబ్ అనేది ట్యాప్ చేసి జరిగింది. యూట్యూబ్ పైన ట్యాప్ చేసిన తర్వాత కొంచెం స్క్రోల్ డౌన్ చేయండి. స్క్రోల్ డౌన్ చేసి ఇక్కడ చూసుకోవచ్చు మనకు డాటా యూజెస్ ఇక్కడ four point seventy eight G B అనేది మనకు యూట్యూబ్ అనేది ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. దాని తర్వాత బ్యాక్గ్రౌండ్లో ఇక్కడ చూడండి, బ్యాక్గ్రౌండ్ డాటా అనేది ఆన్లో ఉందన్నమాట. ఈ విధంగా బ్యాక్గ్రౌండ్లో మీ యొక్క డాటా అనేది మొత్తం యూట్యూబ్ అనేది కన్జ్యూమ్ కన్జ్యూమ్ చేస్తూ ఉంటుంది అనమాట. ఈ విధంగా బ్యాక్గ్రౌండ్లో మొబైల్ డేటాని యూజ్ చేయకూడదు అనుకుంటే దీన్ని ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసేస్తే ఈ ఒక్క యూట్యూబే కాదు, మీ మొబైల్ ఉన్నటువంటి ప్రతి ఒక్క అప్లికేషన్ ఈ విధంగా బ్యాక్గ్రౌండ్లో డాటా అనేది కన్జ్యూమ్ చేస్తూ ఉంటుంది. ఈ విధంగా ప్రతి ఒక్క అప్లికేషన్కు మీరు ఈ విధంగా ఆఫ్ అనేది చేసేయండి. దీని ద్వారా మీ యొక్క మొబైల్ డేటా డే మొత్తం మీకు వన్ పాయింట్ ఫైవ్ జీబీ కావచ్చు, టూ జీబీ కావచ్చు, చాలా సూపర్గా రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మీకు ఈ సెట్టింగ్స్ ఏ విధంగా అనిపించాయి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అంతా షేర్ చేయండి. Thanks for watching this video. జై హింద్.